యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ వీడియోలో 2025 అక్టోబర్ నెల సింహ రాశి మాస ఫలాలు గురించి మాట్లాడుకోబోతున్నాము. గత కొంతకాలంగా ఇబ్బందులు పడుతున్న సింహరాశి వారికి అక్టోబర్ నెల బాగా కలిసి రాబోతుంది. ముఖ్యంగా స్వర్ణ యుగం మొదలవుతుంది. వీడియోని చివరి వరకు చూడండి. ఆ స్వర్ణ యుగం మీకు ఎలా రాబోతుందో తెలుసుకుంటారు. మీరు ప్రేమ విషయంలో ఇబ్బంది పడుతున్నారా? ఉద్యోగం రాకుండా ఇబ్బందులు పడుతున్నారు? ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారా? చేతబడి నివారణ చేయాలా? మీ సమస్య ఏదైనా సరే పరిష్కారం చేస్తారు. మిత్రులారా, జ్యోతిష శాస్త్రం ప్రకారం ప్రతి రాశి వారికి ఒక్కో దశ ఉంటుంది. కొన్నిసార్లు కష్టాలు, మరికొన్నిసార్లు శుభాలు. కానీ 2025 అక్టోబర్ నెల సింహ రాశి వారికి ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభించబోతోంది. ఈ నెలలో గ్రహాల స్థితి చాలా అనుకూలంగా ఉంది. ముఖ్యంగా గురువుడు, శని మరియు రాహు వంటి ముఖ్య గ్రహాలు మీ రాశికి చాలా శుభ ఫలితాలను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. గురుడు మీ రాశికి 9వ స్థానంలో ఉండటం వల్ల అదృష్టం, ధైర్యం పెరుగుతాయి. శని మంచి స్థానంలో ఉండి కష్టానికి తగిన ఫలితాన్ని ఇస్తాడు. ఈ అద్భుతమైన కలయిక వల్ల మీకు ఊహించని శుభాలు జరగబోతున్నాయి. మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న 4 అతి పెద్ద కోరికలు ఈ నెలలో తీరబోతున్నాయి. అవేమిటంటే, 1, ఆర్థికంగా ఉన్నతమైన స్థానానికి చేరుకోవడం. సింహరాశి వారు కష్టపడినా కొన్నిసార్లు ఆర్థికంగా ఇబ్బందులు పడతారు. కానీ ఈ నెలలో మీకు అదృష్టం కలిసి వచ్చి మీరు కష్టపడినా దానికి రెట్టింపు ఫలితాలు వస్తాయి. వ్యాపారంలో లాభాలు, ఉద్యోగంలో ప్రమోషన్లు, జీతం పెరుగుదల, ఇలా మీరు ఆశించని విధంగా ధనలాభం ఉంటుంది. ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి మీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. 2, వివాహ బంధం లేదా ప్రేమ వ్యవహారాలు. పెళ్లి కాని వారికి మంచి సంబంధాలు కుదురుతాయి. ఎప్పటి నుండో పెళ్లి ఆలస్యం అవుతున్న వారికి ఈ నెలలో పెళ్లి అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే ప్రేమించిన వారు ఒకటవుతారు. దాంపత్య జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి భార్యాభర్తల మధ్య అనుబంధం బలపడుతుంది. 3, ప్రాపర్టీ కొనుగోలు. చాలా కాలంగా ఇల్లు లేదా స్థలం కొనాలని అనుకుంటూ ఆగిపోయిన వారికి ఈ నెలలో ఆ కల తీరుతుంది. మీరు ఆశించిన దానికంటే తక్కువ ధరకే మంచి ప్రాపర్టీ దొరుకుతుంది. వాహనం కొనుగోలుకు కూడా ఇది మంచి సమయం. ఈ విషయంలో ఆందోళన పడాల్సిన అవసరం లేదు. 4, సమాజంలో పేరు ప్రతిష్టలు. సింహరాశి వారు చాలా గంభీరంగా, ధైర్యంగా ఉంటారు. కానీ కొన్నిసార్లు మీ మంచి పనులకు గుర్తింపు లభించదు. అయితే ఈ నెలలో మీ ప్రతిభకు, మీ కష్టానికి సమాజంలో మంచి గుర్తింపు వస్తుంది. మీ ఆత్మవిశ్వాసం రెట్టింపవుతుంది. మీరు చేసే పనులకు ప్రశంసలు అందుతాయి. ఇప్పుడు చాలా ముఖ్యమైన విషయం, ఈ అదృష్టం మీకు ఎవరి వల్ల రాబోతుంది? జాతక ప్రకారం ఈ అదృష్టం మీకు మీ కుటుంబ సభ్యుల ద్వారా లేదా మీ సన్నిహితుల ద్వారా వస్తుంది. ముఖ్యంగా మీ జీవిత భాగస్వామి, మీ తల్లి లేదా మీ తండ్రి వల్ల మీకు అనుకోని సహాయం లభిస్తుంది. అలాగే గతంలో మీకు సహాయం చేసిన ఒక వ్యక్తిని మీరు ఈ నెలలో కలుసుకోవచ్చు. వారి ద్వారా మీకు ఒక కొత్త అవకాశం లభిస్తుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే మీరు ఊహించని విధంగా ఉన్నతమైన స్థానానికి చేరుకుంటారు. ఈ స్వర్ణయుగాన్ని మీరు మరింతగా సద్వినియోగం చేసుకోవాలంటే కొన్ని చిన్న సూచనలు పాటించండి. ప్రతిరోజు సూర్య భగవానుడికి నమస్కారం చేయండి. ఆదిత్య హృదయం చదివితే చాలా మంచిది. అలాగే పెద్దల ఆశీర్వాదం తీసుకోవడం మర్చిపోవద్దు. వీలైనంత వరకు కష్టాల్లో ఉన్నవారికి సహాయం చేయండి. మీ మనసులో ఎప్పుడూ పాజిటివ్ ఆలోచనలు మాత్రమే పెట్టుకోండి. మిత్రులారా, 2025 అక్టోబర్ నెలలో సింహరాశి వారు అదృష్టాన్ని పొందేందుకు సిద్ధంగా ఉండండి. మీ కోరికలన్నీ తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మీ అద్భుతమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.